హలో అండి, మా ఇంట్లో ఉన్న శంకుపూల మొక్కలు కొన్ని అలాగే పెరగకుండా ఉన్నాయండి. అవి కూడా ఆకులన్నీ ముడతలు పట్టి ఇంకా ఎదుగుదల లేదనమాట మొక్కలు. సరే అని నేను అవి పీకి చూశానండి మొక్కలు. ఇంకా లోపల వేర్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చూశాను. చూస్తే నాకు కొంచెం ఏదో తేడా కనిపించిందండి. ఈ వేర్ల దగ్గర అన్నీ గుండ్రగా ఒక బొడుపుల్లాగా వచ్చి కాయల్లాగా ఉన్నాయి, చిన్న చిన్న కాయల్లాగా. అవి నేను సరే అని చెప్పేసి నెమటోడ్స్ అంటారు వీటిని, అంటే వేరు పురుగులు అన్నమాట. వేరు లోపల పురుగులు నివాసం ఉండి అవి మొక్కలకు అందాల్సిన పోషకాలన్నీ మట్టిలో నుంచి వాటికి చేరకుండా ఇవి అనే వాటికి అడ్డుకుంటాయి అన్నమాట. మొక్క ఎదుగుదలని ఆగిపోయేలాగా చేస్తాయి అన్నమాట. ఇవి వేరు పురుగులు అనేది మనకి రాకూడదు మొక్కకి. శంకుపూల మొక్కని ఎప్పుడైనా ఆకు ముడత వస్తే మనం పైనుంచి ఏం చేసినా పోవట్లేదండి. ఆకులు తీసేసినా, కొమ్మలు ఇరిచేసినా మళ్ళీ కొత్త కొమ్మలు కొత్త ఆకులు కూడా ముడతల్లాగా వస్తున్నాయి, మచ్చల్లాగా వస్తున్నాయి. అందుకని ఆ పువ్వులు కూడా అలాగే ముడతలు ముడతలుగా ఉంటున్నాయి, పెద్దగా పూయట్లేదు. అందుకని నేను సరే అని చెప్పేసి ఇలా వేర్లన్నీ చూశాను. లోపల అలా బాగాలేవని చెప్పేసి అన్ని ఆకులన్నీ తీసేసాను. చిన్న మొక్కలైతే నేను సేవ్ చేసుకుందామని నాకు కావాల్సిన నచ్చిన కలర్స్ వీటిని పువ్వులు ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నాను. ఇంకా మొక్క అనేది ఇలా అయిపోతుంది. ఇంకా సరే అని చెప్పేసి వీటిని కొంచెం సేవ్ చేసుకుందాము, మొక్కల్ని రక్షించుకోవడం కోసం వీటిని ఇంకా కొంచెము ఇవన్నీ వేళ్ళన్నీ వాటికున్న ఆ తెల్ల కనుపులు లాంటివన్నీ తీసేసాను. ఇలా తీసేసాను మొత్తం. వీటిని పడేసి చూసారా ఎలా ఉన్నాయో తెల్లగా గుండ్రగా. ఇవే అనమాట వేరు పురుగులు అంటారు ఇవి. వీటిని తీసేసాను. ఇంకా కొన్ని వీడియోస్లో కూడా చూసాను, చాలా నెమటోడ్స్ వల్ల మొక్కలు అనేది చనిపోతూ ఉంటాయంట. ప్రతి ఒక్క మొక్కకి మనకి ఏదైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనము ఏదో ఒక మందులు అనేది ఫెస్ట్ కోసం ఇస్తూ ఉండాలండి. లేదంటే ఆ మొక్క మనకి పువ్వులు రావు, ఎదుగుదల ఉండదు, అలాగే ఉంటాయి. పువ్వులు వచ్చినా కూడా అన్నీ ముడుచుకొని ఉంటాయి అన్నమాట. పువ్వులు మొగ్గల్లాగే ఉండిపోతాయి, పువ్వులు సరిగా విచ్చుకోవు.
ఈ ఆకులు ఎలా ఉన్నాయో పువ్వులు కూడా అలాగే ఉంటాయి మనకి. అందుకని వీటి కోసము నేను నా దగ్గర ఉన్న సాఫ్ ఫంగిసైడ్ను ట్రైకోడర్మా యూజ్ చేశానండి. ఇంకా మీరు ఇవి లేకపోతే అలవేరా జెల్లును పసుపు, దాల్చిన పొడి నీళ్ళల్లో వేసి ఇలా మొక్కల వేర్లు అనేది ఆ నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉంచాలండి. 10 నిమిషాలు 20 నిమిషాలు అనేది 10 నిమిషాలు ఉంచితే సరిపోతాయి. ఆకులన్నీ బాగాలేని ఆకులన్నీ తీసేసాను. మొక్క వేర్లు అనేది ఇలా ఉంచాను. దీన్ని ఇప్పుడు నేను అన్నీ వేపపిండి అవి కలిపిన మంచిగా ఉన్న మట్టిలో నాటుకున్నానండి. ఇలా చేశాను. మనకి ఏదైనా ఒక మంచి వెరైటీ మొక్క పాడైపోతే మనకు బాధ అనిపిస్తుంది కదా, దానికోసం అనేది ఇలాంటి మార్గం ఉన్నదండి. ఇవే నీళ్ళు మళ్ళీ నేను ఆ ఫంగిసైడ్ నీళ్ళు అనేది మొక్క దగ్గరే పోసానండి. నాటు పెట్టి ఇలా 3-4 మొక్కలు నాటు పెట్టాను. ఆ తర్వాత కొద్ది రోజులకి నాకు మొక్కలు ఎలా ఉన్నాయో మళ్ళీ వీడియో చేస్తానండి. పువ్వులు కూడా తొందరగానే వస్తాయి, ఇంకా మొక్క ఎదుగుదల బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఆ రిజల్ట్ కనుక బాగుంటే మీకు ఏ కలర్ పువ్వులు వచ్చాయి, ఆ మొక్క ఎదుగుదల ఎలా ఉందో నేను చూపిస్తానండి. ఎవరికైనా కొన్ని మంచి ఇష్టమైన మొక్కలు ఉంటాయి కదా, అవి పాడైపోతే బాధ అనిపిస్తుంది కదండి. అందుకోసమే ఇలా రక్షించుకోవాలండి. ఈ మట్టిలో నేను మొన్ననే అన్నీ కలిపానండి. వేపపిండి, ట్రైకోడర్మా అన్నీ కలిపి నేను కుండీలో నింపుకున్నానండి. నాకు ఈ కలర్ శంకు పువ్వు ఇలా వచ్చిందండి. మళ్ళీ ఫెస్ట్ అన్నీ నివారించిన తర్వాత ఇలా వచ్చిందండి. బాయ్ అండి, thank you.